చేసినటువంటి తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి షాజహాన్ బాషా గారికి, ముఖ్యంగా పత్రికా విలేకరులకు, వాళ్ళకి చెప్పకపోతే చాలా భయం వేస్తుంది, వాళ్ళు ఎట్లా రాస్తారో ఏమో అని. అందువల్ల ముఖ్యంగా పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. పోయినసారి జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో చాలామంది నామినేషన్లు వేసేందుకు కూడా భయపడ్డారు. ఎవరో ఒకరో ఇద్దరు వేసేదానికి పోయినప్పుడు కూడా వాళ్ళని వేయనీయకుండా చాలా ప్రలోభాలకు లోన్ చేసి మేమే గెలిచినామా, మాకు 100% వచ్చింది అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఆ రకంగా ప్రవర్తించుకోవడం జరిగింది. కొంతమందిని బెదిరించినారు, భయపడక తప్పని పరిస్థితులు. ఇది లేదు, ప్రభుత్వం వాళ్ళది, ఎదురు తిరిగితే కేసులు పెడతారు. అలాంటి సందర్భంలో కూడా తులసి రామకృష్ణ గారు ధైర్యంగా మదనపల్లిలో ఒకే ఒక అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థి
ఇదలే సోము మన గీత
సోము మిస్సెస్ వీళ్ళిద్దరూ గెలిచినారు. వాళ్ళ ధైర్యానికి నిజంగా చెప్పాలంటే అది ఒక సాహసమైనటువంటి ప్రక్రియ. వాళ్ళకు జనసేన పార్టీ తరఫున నమస్కారం. ఈసారి ఆ విధంగా ఉండదు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు మదనపల్లిలో 35-35 తెలుగుదేశం అభ్యర్థులు గెలుస్తారు. ఆ కాన్ఫిడెన్స్ ఉంది, అభిమానం ఉంది. కానీ ఆ అభిమానం ఒక విధంగా పోయినసారి తప్పైంది. ఈసారి అయితే
వాళ్ళు ఏం పని చేశారో మనం అదే చేస్తాం చెప్పు. వాళ్ళు ఏం మనల్ని బెదిరించారో మనం అదే చేస్తాం.
చర్యకు ప్రతి చర్య,
రిటర్న్ గిఫ్ట్.
Return gift. ఈసారి 35 తెలుగు టీడీపీ అభ్యర్థులే కౌన్సిలర్గా గెలుస్తారని చెప్పేసి, గెలిపించుకుంటాము అని చెప్పేసి మేము సగర్వంగా చెప్తున్నాము. ఈసారి మదనపల్లి మున్సిపాలిటీ తెలుగుదేశం పరం అవుతుంది. జై జనసేన.
ఎవరైనా మాట్లాడండి.